అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. బాలానగర్లో విషాదం జరిగింది. ఇద్దరు ట్విన్స్ని కన్న తల్లి లక్ష్మీదేవి చంపేసి ఆవిడ కూడా బలవన్మరణానికి పాల్పడింది. దీని వెనకాల హస్బెండ్ ఏమన్నా కుట్రకోణం ఉందా? అసలు ఏం జరిగింది మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ ప్రియా చౌదరి గారు ఉన్నారు. నమస్కారం.
అమ్మ నమస్తే.
అంటే నవమాసాలు మోసి కని పెంచి ఆవిడే సొంత పిల్లల్ని చంపిందంటే అసలు ఆవిడ స్ట్రెస్ లెవెల్స్ ఏ విధంగా ఉండొచ్చు అంటారు మీరు?
నేను ఇక్కడ ఒక విషయం చెప్తాను మనోజ్. భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి గొడవలు కానివ్వండి, అపార్థాలు కానివ్వండి, అది వాళ్ళిద్దరికి మాత్రమే తెలుసు.
అవును.
బయట ప్రపంచంలో మనకెవరికి తెలియదు. ఆ భర్త కుట్ర చేశాడా, ఎందుకంటే భార్య చచ్చిపోయింది కాబట్టి. అదే భర్త చచ్చిపోతే భార్య కుట్ర చేసిందా అని మాట్లాడతాం. లేదు, కుట్రే చేశారనుకుందాం, ఆ కుట్ర కోణం ఏంటి? ఇవన్నీ కూడా డిస్కషన్స్ ఈ మధ్య కాలంలో విపరీతంగా పెరిగిపోతున్నాయి. పాయింట్ నెంబర్ 1, మనం మాట్లాడాల్సింది ఏంటంటే ఆ చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి మాట్లాడాలి తప్ప చట్టం చెప్పనంత వరకు మనం ఎవరిని బ్లేమ్ చేసేటటువంటి అధికారం మనకు లేదు. అపోహలు మనం ఎందుకు సృష్టించాలి? ఆ అమ్మాయి, ఆ 10th class అబ్బాయి ఆ పిల్లని, ఒక అమ్మాయిని చంపేసినప్పుడు కూడా ఎన్ని కథనాలు వచ్చినాయి అసలు. తల్లిదండ్రులు చంపేశారు, తల్లి చంపేసిందా, తండ్రి చంపేశాడా, లేకపోతే ఇంకొకరు చంపేశారా, అట్లా అయిపోయిందా, చేతబడి కోసం చంపేశారా, అదేంటి రక్తం దోసిళ్లతో తీశారా, ఇన్ని కథనాలు మనం యూట్యూబ్లో చూసాం. అసలు ఏ విధమైనటువంటి ప్రాథమిక సమాచారం కూడా, అవగాహన కూడా లేకుండా వ్యక్తిగతంగా వెళ్ళడానికి మనకే అర్హత ఉంది? ఎనలైజ్ చేయండి సిచ్యుయేషన్స్ మీద. ఇప్పుడు మీరు మాట్లాడారు, ఆ పిల్లల్ని చంపేసి తను చనిపోయింది. ఇక్కడ మనము మాట్లాడుకోవాలంటే తనకి సైకలాజికల్ డిజార్డరు ఏ విషయంలో వచ్చింది, స్ట్రెస్, విపరీతమైనటువంటి స్ట్రెస్ ఉందనేది అర్థమవుతుంది. ఎందుకంటే నేను కేసెస్ డీల్ చేస్తాను కాబట్టి నేను చెప్పగలను. తను బిడ్డల్ని చంపేసింది అని అంటే సమాజంలో ఈ బిడ్డలు ఈ సమాజంలో వదిలేస్తే వీళ్ళు ప్రేమకి నోచుకోరు, వీళ్ళకి ఎవరూ అండగా ఉండరు అనేటటువంటి నిర్ణయానికి ఆవిడ వచ్చేసింది. అంటే ఈ సమాజంలో నాకెవరూ లేరు ఒకటి ఆలోచన, రెండు నేను వదిలేసి వెళ్తే నా బిడ్డలకి ఎవరు ఉండరు అనేటటువంటి ఆలోచన. ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఎవరైనా సరే ఈ నిర్ణయం తీసుకునే ముందు దయచేసి కన్సల్ట్ చేయండి. కౌన్సిలర్స్ ఉంటారు. ఇప్పుడు మీకు మెంటల్ ట్రామా ఉందనుకోండి, సైక్రాటిస్టులు ఉన్నారు, సైకాలజిస్టులు ఉన్నారు, ఫ్యామిలీ కౌన్సిలర్స్ ఉన్నారు, థెరపిస్టులు ఉన్నారు, ఎన్నో ఉన్నాయి. దయచేసి ఎలా చనిపోవాలని ఆలోచించటం ప్లేస్లో ఎలా బయటపడాలి నేను దీని నుంచి, నాకే మార్గం దొరుకుతుంది, జీవితం అనేటటువంటిది చాలా విలువైంది బేట. ఆ ఒక్క నిమిషం కనుక దాని నుంచి మనం బయటకు వచ్చాము అని అంటే ఈ ప్రపంచం మన కోసం ఒక పెద్ద సింహాసనాన్ని ఏర్పాటు చేసి ఉండి ఉంటుంది. అలాంటి స్ట్రగుల్స్ నా జీవితంలో ఎన్ని నేను ఫేస్ చేసి ఉండి ఉండాలి, ఎన్ని ఎదుర్కొని ఉండి ఉండాలి, ఎన్నిసార్లు నేను నా మీద బురద పడినప్పుడల్లానో లేకపోతే నేను అవమానాలు పాలైనప్పుడు ఇంటా బయట ఎక్కడైనా తీసుకో, ఇదే నిర్ణయము ప్రతి ఒక్క మహిళ తీసుకుంటూ పోతూ ఉంటే ఇవాళ అసలు మనుషులు అనేవాళ్ళు బ్రతికుండేవాళ్ళ. ఎప్పుడైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు నేను సమస్యను ఎలా అధిగమించగలను, ఎలా కూడా కాదు నేను అధిగమించగలను అనేటటువంటి ఆత్మధైర్యం ఫస్ట్ ఉండాలి. ఖచ్చితంగా ప్రతి ఉమెన్లో ఉండాలి. ప్రతి మహిళకి కూడా ప్రతి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించే ముందు ఏ తల్లైనా సరే కూతురికి పెళ్లి చేసే ముందు ఆత్మధైర్యాన్ని నేర్పాలి. ఆత్మ నిర్భరత గురించి చెప్పాలి. అమ్మ నీకేదన్నా సమస్య వస్తే నేనున్నా, నీకేదన్నా అనిపిస్తే ఇదిగో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి హేస్టెడ్ డెసిషన్స్ నువ్వు తీసుకోవద్దు, నీకోసం ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు నీకు హెల్ప్ చేయడానికి అనేటటువంటి కౌన్సిలింగ్ ఫస్ట్ తల్లి ఇవ్వాలి. దురదృష్టం ఏంటంటే ఈ రోజుల్లో తల్లులకు కూడా ఏమీ తెలియదు. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళతోటో లేకపోతే పక్క వాళ్ళతోటో బంధువులతోటో లేకపోతే ఇంకొకటో. ఇంకా చెప్పాలి అని అంటే ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కూడా ఇలాంటి దౌర్భాగ్యాలకి పెద్దపీట వేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలా భాగం వరకు 90% వరకు కూడా ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయింది అనగానే డిస్కషన్స్ మన వాళ్ళు ఏం పెడతారు, భర్త మీదే అనుమానం ఉందండి, ఆ భర్త లేకపోతే పిల్లల్ని ఎందుకు చంపేస్తుంది, భర్త పలానా అంట ఇదంట అంటే వాళ్ళు చిన్నప్పుడు ఒక రచయిత రచయిత్రులు అయిపోవాలని ఏమన్నా అనుకుంటారేమో తెలియదు. వాళ్ళకి వచ్చినటువంటి కాల్పనికత కథలన్నీ ఇక్కడ అల్లేస్తారు. అల్లిన తర్వాత ఇన్వెస్టిగేషన్లోనో ఇంట్రాగేషన్లోనో వేరే విషయాలు బయటకు వస్తే కనీసం వీటిల్ని ఖండించరు, వాపస్ తీసుకోరు.
అప్పుడు అలా చెప్పాం.
మేము అప్పుడు అలా చెప్పాము అది తప్పు అని కూడా ఎక్కడా ఉండదు. ఈ వీడియోలన్నీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడితే ఇప్పుడు నాలాంటి దాన్ని కూర్చోబెడితే ఇదే మాట్లాడుతుంది. అరే ఏమున్నదో వాళ్ళ మధ్య మనకి తెలియదు, వాళ్ళిద్దరికీ తెలుసు. భర్తను కూర్చోబెట్టి ఎవరైనా మాట్లాడారా? ఎందుకు అనంటే ఈ సిచ్యుయేషన్లో భర్త ఒకవేళ తన వైపు తప్పున్నా నిజం చెప్పడు, తన వైపు తప్పు లేదు అనంటే ఎలా నిరూపించుకోవాలో అతనికి అర్థం కానటువంటి పరిస్థితుల్లో కూడా అతను ఉంటాడు. అన్నిటికంటే బాధాకరమైనటువంటి విషయం ఇద్దరు పసిపిల్లలు ఈ ప్రపంచంలోకి కనీసం ఈ ప్రపంచం ఏంటో తెలియకముందే ఈ విధంగా అవ్వడం అనేది. అలా అనుకుంటే అమ్మ ఇవాళ రోడ్డు పక్కన ఉన్నటువంటి అనాథ కూడా అడుక్కుంటూనో చిత్కారాలు భరిస్తూనో బతకాలి అనే బతుకుతాడు వాడు.
వాడు రేపు పొద్దున ఏమవుతాడు అనేది ఎవరికి తెలియదు. అలాగే తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎక్కడో ఒక చోట పని చేసుకుంటూ నేను బ్రతకాలి అనే బ్రతుకుతారు. ఈరోజు మనం ఇంత గొప్ప స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సింది, కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్న జీతాలతోటి కూడా ఎందుకు బ్రతుకుతారు? అరే నా బాస్ లక్షలు సంపాదిస్తున్నాడు, నేను సంపాదించట్లేదని వాడు సూసైడ్ చేసుకుంటే అర్థం ఉందా? అరే నా బాసు స్థితి అది, నా స్థితి ఇది అని చెప్పేసి అని చిన్న జీతంతో కూడా ఎందుకు జీతం, నేను బ్రతకాలి, నా జీవితం విలువైంది, నా జీవితం అద్భుతం, నేను డ్రైవర్గా ఉన్నానేమో, నేను పనమ్మాయిగా ఉన్నానేమో, నేను పనోడి కింద ఉన్నా, నా కొడుకుని ఆఫీసర్ని చేయాలి, నా కొడుకుని ఉన్నతంగా తీర్చిదిద్దాలి, నా పిల్లల్ని బాగు చేయాలి. జీవితమే ఇక్కడ కూడా నా జీవితము, నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళ జీవితం. ఇంతమంది మన చుట్టూ ఇన్ని గొప్ప ఉదాహరణలు ఉన్నప్పుడు చావు అనేటటువంటి దాన్ని ఎందుకు ఇన్వైట్ చేయాలి? ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోము, ఎవడైనా సరే ప్రపంచంలో భర్త కానీ, భార్య కానీ, పక్కింటోడు కానీ, ఇంకొకడు కానీ, ఇంకో దరిద్రులు కానీ మనల్ని అటాక్ చేస్తున్నారు అనుకున్నప్పుడు గుర్తుపెట్టుకో, వాళ్ళకంటే నువ్వు బలమైన వాడివి అన్నది, బలమైన దానివని. అక్కడే నీ బలం అర్థమైపోతుంది. ఆ బలాన్ని నువ్వు చూపించు తప్ప దాచేసుకొని పారిపోవద్దు, దాచేసుకొని పడిపోవద్దు, దాచేసుకొని చనిపోవద్దు. నేను ఇదొక్కటే చెప్తున్నాను అందరికీ, ఎవరికి ఈ జీవితంలో ఈ ప్రపంచంలో చచ్చే హక్కు ఎవరికి లేదు, బ్రతికే హక్కు మాత్రమే ఉంది. రాయ రాజ్యాంగం అయినా రాసిందా చచ్చిపోయే హక్కు ఎక్కడన్నా ఉందా? మెర్సీ కిల్లింగ్కి నువ్వు పెట్టండి, రాజ్యాంగం ఒప్పుకుంటుందా? నీ హక్కుల గురించి ప్రతిసారి మాట్లాడతావే, మరి చనిపోవడానికి నీకు హక్కు లేదు కదా, ఎందుకు ఆ హక్కు దాని వైపుకి ఎందుకు వెళ్తున్నావు? నీకు ఫలానా జీవించే హక్కు నీకు రాజ్యాంగం ఇచ్చింది, దాని గురించి ఎంతమంది మాట్లాడుతున్నారు? కాబట్టి జీవితం చాలా విలువైంది బేట. అక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్ ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరికి పడకపోతే పెద్దవాళ్ళ మధ్య కూర్చొని సయోధ్య కుదుర్చుకునే ప్రయత్నాలు చేయాలి. సయోధ్య కుదరడం లేదు అనుకుంటే ఇవాళ ఆడపిల్లలు కూడా బయటకు వచ్చి హ్యాపీగా, చాలా సంషేరుగా, చాలా ధైర్యంగా చిన్న జీతమో పెద్ద జీతమో, చిన్న ఉద్యోగమో పెద్ద ఉద్యోగమో, సొంత పనో పక్క పనో చేసుకుంటూ కూడా జీవితాలను వెళ్ళతీసే ఎంతోమంది మహిళలు ఆదర్శవంతంగా ఉన్నారు. చిన్నవాళ్ళు కూడా ఉన్నారు. నా ఇంట్లో నాకు హెల్పర్గా ఉంటుంది ఇంట్లో, అమ్మాయిని పని మనిషి అనడానికి కూడా నాకు ఇష్టం ఉండదు. అర్థమైందా? నా దగ్గర దాదాపు 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. భర్త లేడు, భర్త తాగి తాగి హెల్త్ పాడైపోయి చనిపోయాడు. ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని వచ్చింది. అమ్మాయి నా ఇంటికి ఎలా వచ్చింది అని అంటే, నాకు అప్పుడు పాత పని వాళ్ళు మానేసి కరోనా టైంలో పాత వాళ్ళు మానేసిన తర్వాత పనమ్మాయి కోసం ఎతుకుతుంటే కింద ఉన్నటువంటి మా వాచ్మెన్ కొడుకు వచ్చి, అమ్మ అమ్మ మీరు ఎవరిని పెట్టుకోకండి, నా ఫ్రెండ్ వాళ్ళ పిన్నే ఉంది, ఆ హస్బెండ్ చనిపోయారమ్మా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, తను వస్తుంది అని అంటే సరే రేపటి నుంచి వచ్చేయమని చెప్పరా అని చెప్పిన. కాదమ్మా చనిపోయారు, దినం ఉంది రేపు ఒక 4 డేస్లో, దినం ఉంది, దినం అయిపోయిన తర్వాత కొంచెం వెసులుబాటు చూసుకుని వస్తుంది అని అనగానే ఒక్కసారి నేను షాక్ అయిపోయాను. సరేరా, అమ్మాయి వచ్చేంత వరకు నేను ఎవరిని, అమ్మ నువ్వు పెట్టుకోవద్దమ్మా ప్లీజ్ అమ్మా రిక్వెస్ట్ చేశాడు, తను బతకాలమ్మా, ఉద్యోగం కావాలమ్మా అని అంటే, సరేరా నేను ఎవరిని పెట్టుకోనన్నా. అలా వెయిట్ చేసిన దాన్ని నేను ఆ అమ్మాయి కోసం 2 నెలలు వెయిట్ చేశాను. 2 నెలలు కూడా టెంపరీ పని అమ్మాయిని, ఏ రోజు పని అమ్మాయిని ఆ రోజు పిలిచేసి ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇచ్చి పంపించేసేదాన్ని. నాకు ఓపిక ఉన్నప్పుడు నేను చేసుకునేదాన్ని. 2 నెలల తర్వాత అమ్మాయి వచ్చింది. ఎందుకు నేను ఆ అమ్మాయి కోసం 2 నెలలు వెయిట్ చేశాను? భర్తను పోగొట్టుకుని భర్త పోయిన వెంటనే నా జీవితం ఏంటి అని ఆ చుట్టూ ఉన్నటువంటి పిల్లలకి చెప్పింది చూసారా? ఆ పిల్లలు ఆమె కోసం ఒకటి రిజర్వ్ చేసి పెట్టారు చూసారా? ఆ పిల్లల్లో ఉన్న చైతన్యం నాలో వద్దా చెప్పండి? వాడు 10th class చదువుకునే పిల్లోడు, వాడిలో ఉన్న జ్ఞానము నాకేది? నాకుండద్దా? వాడికంటే పెద్దదాన్ని, వయసులో పెద్దదాన్ని, చదువులో పెద్దదాన్ని, ఉన్నతంగా పెద్దదాన్ని, అన్ని విధాలుగా పెద్దదాన్ని. ఆ అమ్మాయి ఇప్పుడు నా ఇంట్లో నాకు హెల్పర్గా ఉంది. నా ఇంట్లో ఇంచించు ఆ అమ్మాయికి తెలుసు. ఎప్పుడన్నా నాకు కోపం వచ్చి మానే అంటే చాలు ఇట్లాగే నుంచి ఉంటుంది. ఇట్లా నుంచి చూస్తుంది తప్పితే కోప్పడుతుంది అమ్మ, లేకపోతే నన్ను ఏదో అంటుంది, నేను మానేస్తా అని దాన్ని నోటెప్పంటే ఇంతవరకు నేను వెళ్ళే. అది పొద్దున్నే రావాలి, అది టీ పెడితేనే నేను తాగుతాను. అది 8:30కి రాని, 9ంటికి రాని, 7ంటికే రాని, 5ంటికే రాని. ఇంకొకటి, ఫస్ట్ నేను ఉద్యోగం ఇచ్చాను అని చెప్పి కృతజ్ఞతతో ఒక్క పూట కూడా నాగబెట్టదు. ఆ అమ్మాయి ఎంత ఉన్నతం,
లేట్ అయినా సరే పక్కన రావాల్సింది తప్ప నాగబట్టదు.
ఆ అమ్మాయి లేట్ అయినా సరే అమ్మ కొంచెం నేనే తిడతాను, ఇవాళ రాకపోతే ఏమైందిలే ఊరుకోవే అని చెప్పేసి ఓపికంటే నేను చేసుకుంటా, లేదంటే ఉంటారు కదా అపార్ట్మెంట్ అన్న తర్వాత పని వాళ్ళు ఉంటారు, ఎవరో ఒకరిని పిలిచి నేను హెల్ప్ తీసుకుని పోతా, సెలవు పెట్టదు. ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు ఒక 2 రోజులు కావాలమ్మా అంటే హ్యాపీగా పోయేసి రా అని చెప్పేసానంట. అంటే ఒక స్ట్రగుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత దాన్ని గుర్తించడం, ఆ జీవితం విలువను గుర్తించడం. నేను అంటాను రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే, అమ్మా రెస్ట్ తీసుకుని ఏం చేస్తాం, రెస్ట్ తీసుకుని ఏం చేస్తాం అంటే ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని 5 సంవత్సరాలు నా కళ్ళు ఎదురకుండా ఆ పిల్ల చాలా ధైర్యంగా బ్రతుకుతుంది. నా దగ్గర జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు 4 ఇళ్లలో పనిచేస్తుంది హ్యాపీగా. ఇంట్లో ఆ పిల్ల ఒంటరిగా ఉంటుంది, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఉంటుంది, ఎంత ధైర్యంగా బ్రతుకుతుంది. కొన్ని కొన్నిసార్లు మనకి ఈ జీవితాలే ఇన్స్పిరేషన్ బేటా. ఆ అమ్మాయి భర్త చనిపోయిన తర్వాత అత్తింటి గారు వాళ్ళు ఎంత బ్లేమ్ చేశారో, ఆ అమ్మాయిని నువ్వే చంపేశావు, మా వాడిని తాగిచ్చి తాగిచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళకుండా, ఇంకేమో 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 బ్లేమ్ చేశారు. చచ్చిపోయిందా? బ్రతికింది. అప్పుడు నేను ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఇచ్చిన జీతం ఎంత? 2,500. 2,500తో మొదలుపెట్టింది. ఇవాళ అమ్మాయి సంపాదించుకునేది 25,000.
బ్రతకాలన్న ఒకే ఒక్క ఉద్దేశం ఆ అమ్మాయిని ఏ స్థాయికి తీసుకెళ్ళింది? ఆ చిన్న పనిలో ఆమె ధైర్యాన్ని ఎతుక్కుని, ఆ ధైర్యం పెద్దగా ఉండి, గోరంత దీపం సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. నేను ఎప్పుడైనా సరే, నాకు ఎప్పుడైనా ఒక్కసారి మోరల్గా నేను డౌన్ అవుతున్నప్పుడు ఇమ్మీడియట్గా ఆ డైలాగ్ చూస్తాను. ఆ సినిమా పెట్టుకొని, బాపు గారు తీసిన సినిమా, కాంతారావు తండ్రి పాత్ర, వాణిశ్రీ గారు కూతురు పాత్ర. పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తూ తోటలో కూతురుతోటి నడుచుకుంటూ మాటలు చెప్పుకుంటూ ఒక మాట చెప్తాడు. అమ్మ, కష్టాలు కన్నీళ్ళు వచ్చినప్పుడు పుట్టింటిని గుర్తు చేసుకోకు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నా ఇంటికి రా, కష్టం వచ్చినప్పుడు నా ఇంటికి రాకు. నీకు కష్టాలు కన్నీళ్ళు నీకు చీకటి మయం చేసి నీ చుట్టూ కారు చీకటి కమ్ముకున్నప్పుడు ఒక గోరంత దీపం నీకు కనిపిస్తుంది. ఆ గోరంత దీపమే కొండంత వెలుగై నీ జీవితానికి దారి చూపిస్తుంది. ఆ గోరంత దీపం పేరే ధైర్యం.
వా.
అండర్స్టాండ్ అని చెప్పి పంపిస్తాడు. ఆ సినిమా మొత్తం కూడా ఆ ఒక్క డైలాగ్తో అమ్మాయి ఎన్ని కష్టాలు పడినా కూడా పుట్టింటికి వెళ్ళదు. అసలు అమ్మాయి ఎన్ని కష్టాలు పడుతుందని పుట్టింటికి తెలియదు. భార్యాభర్తల మధ్యలో విడిపోయినా ఆ తండ్రికి తెలియదు. ఎంత అద్భుతంగా ఆ సినిమా ఉంటుందో చూస్తే. ఓర్పు సహనానికి ఒక విలువ. అంటే కొంతమంది అర్థం పర్థం లేని ఓర్పులు సహనాలతోటి ఉంటారు, అక్కర్లేనటువంటి ఓర్పులు సహనాలతోటి దుర్మార్గంలో మునిగిపోతూ ఉంటారు. అది చెప్పట్లేదు నేను. ఏ ఆడపిల్ల తలుచుకుంటే తనను తాను మలుచుకోగలదమ్మా. ఎవ్వరికీ చచ్చే అర్హత లేదు, చావాల్సిన అగత్యం కూడా లేదు. చంపు అవసరమైతే చంపు, ఇన్ the sense నీలో ఉన్న అధైర్యాన్ని, మనుషుల్ని కాదు. వీళ్ళు ఇప్పుడు ఏంటంటే మనుషుల్ని వేసేస్తున్నారు కూర్చొని, మొగుళ్ళనో లేకపోతే ప్రియుళ్ళనో. It's not the way. నీకు ఇచ్చిన స్వేచ్ఛకు అర్థం తెలుసుకో. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది కదా అని అడ్డగోలు మాటలన్నీ మాట్లాడితే మూతి పళ్ళు రాలుతాయి. అర్థమైందా? భాష వ్యక్తీకరణ స్వేచ్ఛ లేదు, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కూడా పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులను అనుసరించి జీవన విధానం తెలుసుకొని ముందుకెళ్ళండి. అద్భుతమైన జీవితం మన కోసం ఖచ్చితంగా ఈ భూమి మీద ప్రతి ఒక్కడికి పుట్టడం వాడి చేతుల్లో లేదు, కానీ చావడం మాత్రం వాడి చేతుల్లోనే ఉంది. ఎలా చచ్చావు అనేటటువంటిది నువ్వు ఒక చరిత్రలో నీకు ఒక లైన్ ఉండాలి, పేజీ కాదు. భయం వచ్చినప్పుడు, ఈ ధైర్యాన్ని కోల్పోయినప్పుడు భయం వస్తుంది. చెప్పాను కదా, వెతుకు ధైర్యం నీకు ఎక్కడో చోట ఉంది. గోరంత దీపం కొండంత వెలుగే నీ జీవితానికి దారి చూపిస్తుంది, నీ బాట వేస్తుంది. ఆ దీపం పేరే, ఆ గోరంత దీపం పేరే ధైర్యం. దాన్ని వెతకండి.
Yeah, thank you so much madam. So Priya Chowdary గారు ఎంతో ఎమోషనల్గా అసలు నిజంగా చాలా బాగా మాట్లాడారు. నాకే గూస్ బంప్స్ వచ్చినాయి అలా మాట్లాడారు. సో ప్రతి ఒక్క ఆ మహిళ కూడా చావే శరణ్యం, చావే దిక్కుగా అని కాకుండా, సో వాళ్ళ జీవితాన్ని ధైర్యం అనే ఒక దాంతో ముందుకు వెళితే నెక్స్ట్ లెవెల్ సింహాసనాలు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి అని చెప్పి కూడా ఆవిడ చాలా గట్టిగా చెప్పారు. సో ఆవిడ మాటల గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.